ఒకవేళ నేను చనిపోయాను, నేను చనిపోతే ఎక్కడుంటాను? దేవుని సింహాసనం దగ్గరుంటాను. ఒకవేళ నేను చనిపోలేదు అని అంటే ఈ భూమి మీద ఉంటాను. ఈ భూమి మీద నేనేం చేస్తాను? క్రీస్తు పరిచర్య చేస్తాను. అందుకే లేఖన భాగంలో 24వ అధ్యాయంలో అంటున్నాడు చూడండి, అయినను నేను శరీరమందు నిలిచిండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది అన్నాడు. అంటే శరీరముతో ఉన్నంత కాలము క్రీస్తు కొరకు నేను పరిచర్య చేస్తా. ఏం పరిచర్య? అనేక మందికి సువార్త ప్రకటిస్తాను, మరి అనేక మందిని క్రీస్తులోనికి నడిపిస్తాను. వాక్యము చేత నిజమైనటువంటి క్రీస్తు మన కొరకు రక్తం కార్చాడు, ఆయన మన కొరకు చనిపోయాడని నేను క్రీస్తును గూర్చి ప్రకటిస్తా. ఈ దేహముతో ఉంటే ఈ దేహము ఎందుకు అవసరం నాకు అనంటే, క్రీస్తును గురించి మీకు సువార్త ప్రకటించడానికి మీకు కలిగిన దేహమును నేను కలిగి ఉండడం అవసరం. ఎందుకంటే నాకు దేహం లేదనుకోండి, మీకు నేను సువార్త ప్రకటించలేను. నాకు దేహము లేదనుకోండి, నేను మీకు కనిపించను. నాకు దేహము లేదనుకోండి, మీతో నేను మాట్లాడను లేను. కనుక నాకు మిమ్ములను బట్టి ఈ దేహము నాకు అవసరమై ఉన్నది అంటాడు. ప్రియమైన వర్లరా, దేవుడు మనకు ఈ దేహాన్ని ఇచ్చాడు. ఈ దేహము ఇచ్చినటువంటి దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు, ఈ దేహముతో భూమి మీద జీవిస్తున్న నీవు ఏమి చేస్తున్నావు? అపోస్తులైనటువంటి పౌలు అన్నాడు, ఈ దేహముతో బ్రతుకుంటే క్రీస్తు కొరకే, చనిపోతే ఆ లాభం, అది తర్వాత మాట్లాడదాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? ఈ దేహముతో నేను ఉన్నాను కదా, ఈ దేహముతో ఉన్నటువంటి నేను క్రీస్తు కొరకే బ్రతుకుతా. దేని కొరకు బ్రతుకుతాను? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. ఏం చేశాడయ్యా క్రీస్తు అనంటే, నశించిపోతున్న నన్ను, దిగజారిపోతున్న నన్ను ఆయన రక్తములో కడిగి పవిత్రపరిచి ఆయన రాజ్యమునకు వారసుడుగా నన్ను చేశాడు. ఏం చేశాడట? దేవుని రాజ్యమునకు వారసుడుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనల్ని చేశాడు. అయితే ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నాం కదా, చూస్తున్నటువంటి వారందరూ గమనించినట్లయితే ఈ భూమి మీద దేవుడు మనలను సృష్టించాడు. అయితే ఈరోజు మనం ప్రశ్న వేసుకోవాలి, నా మట్టుకైతే ఎవరి కొరకు బ్రతుకుతున్నావు? నీ మట్టుకు నీవు ఎవరి కొరకు బ్రతుకుతున్నావు? నీ ఆలోచన, నీ తలంపులు ఎవరి మీద ఉన్నాయి? నువ్వు బ్రతకాలని ఆశపడుతున్నావు ఈ భూమి మీద, నువ్వు బ్రతకాలని జీవించాలని ఆశపడుతున్నావు. అయితే నీ బ్రతుకు ఎవరి కోసం? నీ జీవితం ఎవరి కోసం? చాలామంది అంటారు, నేను బ్రతికేది నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబం కొరకు.
కొంతమంది తల్లులు అంటారు బిడ్డలను చూచి, అయ్యా నేను మీకోసమే కదా బ్రతుకుతున్నాను, నాకెవరుండారు, మిమ్మల్ని ఆధారం చేసుకొని బ్రతుకుతున్నాను. కొంతమంది భర్తను వదిలేసినటువంటి ఆ భార్యలు చెప్పేటువంటి మాట, మీ నాన్న లేడు, ఎవరు లేరునైనా మిమ్మల్ని చూచుకునే నేను బ్రతుకుతున్నాను. కొంతమంది నా బంధువుల కొరకు బ్రతుకుతున్నానంటారు, కొంతమంది నా బిడ్డల కొరకు బ్రతుకుతున్నానంటాడు, కొంతమంది నా యొక్క ఆస్తి కొరకు బ్రతుకుతున్నాను, కొంతమంది నా యొక్క ధనం కొరకు బ్రతుకుతున్నానని రకరకాలైనటువంటి ఆలోచనలు. ఈనాడు నీవు బ్రతుకుతున్న నీ బ్రతుకుకి ఒక అర్థం, ఒక గురి ఉందా? నువ్వు ఎవరి కొరకు బ్రతుకుతున్నావు? ఒకసారి మనల్ని మనం ప్రశ్న వేసుకుంటే, నీవు ఎందుకు బ్రతుకుతున్నావు, ఎవరి కొరకు బ్రతుకుతున్నావు కదా. అందరము కుటుంబాలుగా కట్టబడ్డాం, ప్రతి ఒక్కరికి ఒక కుటుంబం ఉంది. ఈ కుటుంబము ఈ భూమి మీద మరి గృహాలు నిర్మించుకుంటున్నాం, కావలసిన కుటుంబంలో గృహ అవసరతలు తీర్చుకుంటున్నాం, తర్వాత మనకు కావలసినటువంటి ఆర్థిక సహాయం నెలవారీ సంపాదించుకుంటున్నాం. ఇది రొటీన్గా ప్రతి నెల జరుగుతుంది. కానీ ఇదంతా జరుగుతున్న సందర్భములో ఒక ప్రయాణము చేస్తున్న నీవు, నీ గురి ఎక్కడికి, నీ గమ్యం ఎక్కడా, అది తెలుసుకోవాలి ముందు. మన గమ్యం ఎక్కడ, మనం ఎక్కడికి చేరతాం. ఒక ట్రైన్ ఎక్కప్పుడు ఎగ్జాంపుల్ నెల్లూరు నుంచి నువ్వు హైదరాబాద్ బయలుదేరేటప్పుడు నీకు ఒక గురికి కలిగి ఉన్నావు. ఏమని? నేను నెల్లూరులో ఎక్కుతాను, నెల్లూరు నుంచి రేపు ఉదయం మరి 7 గంటలకో 8 గంటలకో నేను హైదరాబాద్లో దిగుతాను, ఒక గురి ఉంది. అవునా? నువ్వు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి నేను ఆఫీస్కి వెళుతున్నాను, ఉద్యోగం చేసి అక్కడి నుంచి తిరిగి ఇంటికి వస్తాను, ఒక గురి ఉంది. కానీ ఈ జీవిత ప్రయాణములో జీవిస్తున్న నీవు ఒక గురిని కలిగి ఉన్నావా? చాలామందికి గురి ఉండదు. మరి ఈ లోకంలో బ్రతుకుతున్నాం చూడండి, ఉదయమున లేచింది మొదలుకొని ప్రతి మనుష్యుడు ఏం ఆలోచిస్తాడంటే, ఈ దినమున నేనేం తినాలి, ఈ దినమున నేనేం త్రాగాలి, ఈ దినమున ఏం కట్టుకోవాలి, ఈ దినమున ఏమి పనులు చేయాలి, ఈ దినమున నేను డబ్బులు ఎంత సంపాదించాలి, ఇవి మాత్రమే మనిషిని మదిలో తలంచేటువంటి తలంపులు. కానీ నీవు ఈ భూమి మీద కొంతకాలమే తెలుసు కదా, నువ్వు ప్రయాణంలో ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఈ కుటుంబంలో ఉన్నటువంటి నీవు ఒక యంత్రాన్ని నీవు ఎక్కి ప్రయాణం చేస్తున్నావు. నీ గురి గమ్యము ఎక్కడికి వెళుతుంది, నువ్వు ఎక్కడికి వెళ్ళబోతున్నావు, నీ స్థానం ఎక్కడ అనేటువంటిది తెలుసుకోవలసినటువంటి అవసరమై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన గురేంటో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. మన గమ్యం ఏంటో తెలుసా? దేవుని రాజ్యం. మన ఆలోచనలు, మన తలంపులు వాటి మీదనే ఉండాలి. అందుకే అంటాడు మరి అపొస్తలుడైనటువంటి పౌలు, క్రిందున్న వాటిని విడిచి పైనున్న వాటినే వెదకుడి అన్నాడు. పైన ఏముంది చెప్పండి? శూన్యం తప్ప ఏమనుందా?
పైన ఏముంది? కింద అయితే భూమి మీద అయితే కావలసినవన్నీ ఉన్నాయి, అందాలున్నాయి, సౌందర్యాలు ఉన్నాయి, చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి, తర్వాత కట్టుకోవడానికి మేడలు మిద్దెలు ఉన్నాయి, తర్వాత సంపాదించుకోవడానికి ధనం ఉంది, తర్వాత స్నేహం చేయడానికి స్నేహితులు ఉన్నారు. ఇంతమంది ఈ భూమి మీద ఉంటే పైన ఏముంది మనకు? ఏమన్నా ఉంది కనిపిస్తుందా? ఒకసారి మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారి ఆకాశం వైపు చూడండి. ఏదన్నా నక్షత్రాలు ఉంటే కనబడతాయి, లేకుంటే నల్లని మబ్బు మాత్రమే నీకు కనబడుతుంది. కానీ కనబడుతున్న నీకు పైనున్న వాటిని వెదకమని చెప్తున్నాడు అనంటే అక్కడ పైన ఏముంది అనంటే నీ కొరకు ఉండవలసిన నీ రాజ్యము స్థాపించబడి ఉంది. స్థాపించబడినటువంటి రాజ్యము నీ కొరకుంది. ఆ రాజ్యములో నీ ఉండాలి. ఆ రాజ్యము అందమైన రాజ్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైనటువంటి పౌలు ఎందుకంటున్నాడంటే ఈ మాట, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అని. ఈ లోకములో బ్రతికినంతకాలం క్రీస్తు కొరకే బ్రతుకుతా. నేను క్రీస్తు కొరకు బ్రతికాను అనుకోండి, ఆయనలో జీవించాను అనుకోండి, ఆయన కొరకు నేను పడిన ప్రయాసంతా కష్టమంతా వ్యర్థం కాదు. ఆయనంతా భద్రపరుచుంటాడు. అక్కడ నాకు ఒక ప్రాధాన్యమైన స్థానం ఇస్తాడు. అబ్రహాముకి ఇచ్చినట్లు. ఏమిచ్చాడు అబ్రహాము? దేవుని కుడి పార్శ్వమును కూర్చున్నాడు అబ్రహాము కదా. లాజరు ఎక్కడున్నాడు? లాజరు కూడా దేవుని కుడి పార్శ్వమును కూర్చొని ఉన్నాడు. ఎందుకు వీళ్ళందరూ దేవుని కుడి పార్శ్వమును ఉన్నారంటే, భూమి మీద బ్రతికినంత కాలము వారు ఎవరి కొరకు బ్రతికారయ్య అంటే దేవుని కొరకు బ్రతికారు. మన గురి ఏంటి? ఈ లోకం కాదు. ఈ లోకములో మనము బ్రతకడం మనకు గురి కాదు. మన గురి ఏం తెలుసా? దేవుని రాజ్యం. మన కొరకు ఒక సింహాసనం అనేది ఉంది. ఆ సింహాసనం మీద మనం కూర్చోబోతున్నాం. ఆ సింహాసనాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఆ సింహాసనములో మనం కూర్చొని దేవుని చేత బలానమ్మకమైన మంచి దాసుడా అని పిలువబడుతున్నాం. ఆ పిలువబడేటువంటి ఆ యొక్క ప్రదేశము మన కొరకు ఉంది. కనుక మన జీవితంలో మనము ఆలోచించవలసినటువంటి విధానాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎలాగుందో తెలుసా ప్రేమ దేవుని బిడ్డలారా? ఒక నూతనమైన ప్రదేశాన్ని మనం చూడబోతున్నాం. అందుకే మన గురి అనేది పైనున్న దాని కొరకు మాత్రమే చూడాలి. అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు, ఈ దేహములో నా ప్రాణము ఉంటే క్రీస్తు పరిచర్యలో ఉంటా, క్రీస్తు పరిచర్యలో క్రీస్తు సువార్త ప్రకటిస్తాను, క్రీస్తు కొరకు శ్రమ పడతాను, క్రీస్తు కొరకు నిందలు పడతాను, క్రీస్తు కొరకు అవమానం పడతాను, అనేక ఆత్మలను రక్షిస్తాను.